కిడ్నీ స్టోన్స్ ఎవరిలో వస్తాయి, ఎందుకు వస్తాయి? కిడ్నీ రాళ్ళు రావడానికి గల మెయిన్ కారణాలు ఏంటంటే వాటర్ బాడీకి సరిపోకపోవడం మూలంగా ఏంటంటే యూరిన్ కాన్సన్ట్రేషన్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. అంటే యూరిన్లో పీహెచ్ కాన్సన్ట్రేషన్ పెరిగిపోయినప్పుడు, యూరిన్లో ఎసిడిటీ ఎక్కువైతే మనకి స్టోన్స్ వస్తాయి. అలాగే కిడ్నీలో ఇన్ఫెక్షన్స్ వాటి మూలంగా కూడా ఈ రాళ్ళు అనేవి వస్తాయి. అన్కంట్రోల్డ్ షుగర్స్ ఉన్న వాళ్ళకి కూడా తొందరగా ఇన్ఫెక్షన్స్ వచ్చి కిడ్నీ స్టోన్స్ వస్తాయి. ఇంకొంతమందికి కొన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, రెనల్ ట్యూబులర్ ఎసిడోసిస్ అని, మెటబాలిక్ ఎసిడోసిస్ అని, లేకపోతే కొంతమంది కొన్ని రకాల మందులు వాడుతుంటారు. కొంతమంది హెచ్ఐవి పేషెంట్స్ యాంటీవైరల్ డ్రగ్స్ వాడుతూ ఉంటారు. వాటి మూలంగా కూడా కొంతమందికి రిపీటెడ్గా కిడ్నీ స్టోన్స్ వస్తూ ఉంటాయి. ఇంకా కొంతమందికి ఏంటంటే ప్రొలాంగ్డ్ ఇమ్మొబిలైజేషన్ అంటాం, అంటే స్పైనల్ కార్డ్ ఇంజరీస్ కానీ ఇలాగ ప్రొలాంగ్డ్ ఇమ్మొబిలైజేషన్ బెడ్ మీద ఉండిపోయే వాళ్ళకి ఏంటంటే దాని మూలంగా కూడా ఈ యూరిన్లో ఈ పిహెచ్ మార్పు చెందడం మూలంగా ఆ విధంగా కూడా మనకి రిపీటెడ్గా కిడ్నీ స్టోన్స్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. తర్వాత కొన్ని రకాల డైటరీ హ్యాబిట్స్, అంటే నాన్ వెజ్ ప్రోటీన్ ఎక్కువ తీసుకోవడం, టమాటాలు, క్యాబేజీ, కాలీఫ్లవర్ అవి ఎక్కువ తీసుకున్నప్పుడు ఏంటంటే బాడీలో మనకు ఆక్సిలేట్ కాన్సన్ట్రేషన్ బ్లడ్లో పెరుగుతుంది. బ్లడ్ ఫిల్టర్ అయ్యి యూరిన్గా మారుతుంది కాబట్టి యూరిన్లో కూడా ఆక్సిలేట్స్ పెరిగినప్పుడు ఏంటంటే అవి క్రిస్టల్గా ఫామ్ అయ్యి కిడ్నీ స్టోన్స్ వస్తుంటాయి అన్నమాట. సో ఇవి మనకి కిడ్నీలో స్టోన్స్ రావడానికి గల ప్రధాన కారణాలు. అవి మనకి యూరిన్ కాన్సన్ట్రేషన్ లేకపోతే పిహెచ్ ఎక్కువ అవ్వడం, కొన్ని రకాల infections, diabetes, prolonged immobilization, dietary habits, కొన్ని రకాల డ్రగ్స్, ఇలాంటి వాటి మూలంగానే మనకి ప్రధానంగా కిడ్నీ స్టోన్స్ వస్తాయన్నమాట.